ఊపిరి ఆడుతున్న లేని ప్రాణాన్ని నేనే అంటూ హౌస్ లోపలికి కావ్య ఎంతో ఎమోషనల్గా ఎంటర్ అవుతూ వచ్చేసింది. ఇప్పటి వరకు హౌస్ లోపలికి అడుగు పెట్టను, అసలు ఇక రాను అన్న కావ్య ఈరోజు హఠాత్తుగా రావడానికి కారణం స్టార్ మా పరివార్. ఇప్పటికే చాలామంది సీరియల్ మెంబర్స్ హౌస్ లోపలికి ఎంటర్ అవుతూ పలు ప్రమోషన్స్ చేస్తూ సందడి చేస్తూ వెళ్ళిపోతూ ఉన్నారు. ఇక స్టార్ మాలో one of the best series, అలానే టాప్ రేటింగ్లో దూసుకుపోతున్న సీరియల్ చిన్ని. ఈ సీరియల్ టీం మెంబర్స్ అంతా కూడా ఇక వారు సీరియల్ టైమింగ్ని మార్చేందుకు అయితే సిద్ధమయ్యారు. ఈ భాగంగానే హౌస్ లోపలికి వచ్చి స్టార్ మా పరివార్తో బిగ్ బాస్ హౌస్తో సందడి చేయడానికి సిద్ధమవుతూ కనిపించారు. చిన్ని serial one of the main role పోషిస్తూ వస్తున్న కావ్య సైతం హౌస్ లోపలికి ఎంటర్ అవుతూ వచ్చేసింది. దీనికి కారణం నిఖిల్. ఇప్పటికే గౌతమ్ నిఖిల్కి పోటీ ఇస్తూ ఓటింగ్స్లో దూసుకుపోతూ ఉన్నాడు. ఇక బిగ్ బాస్ అయితే ఓపెన్ ఓటింగ్స్ అయితే పెట్టేయడం జరిగింది. ఏమైనా జరగచ్చు, ఇక బిగ్ బాస్ పైకి ఆ బ్లేమ్ అంతా రాకూడదు అని. ఈ భాగంగానే కావ్య సైతం హౌస్ లోపలికి ఎంటర్ అయ్యి నిఖిల్కి గెలుపొందేందుకు మంచి ప్రోత్సాహాన్ని అందిస్తూ కనిపించేసింది. మొత్తానికి అభిమానుల కోరిక తీరు.